ఆ గ్రద్ద అమ్ముపై దాడి చేస్తూ ఉండటంతో పిల్లలు వెళ్ళొద్దండి అని రాథోడ్ బాగి చెప్తూ, బాగి అయితే పాపని ఎత్తుకొని అమ్మో అమ్మో అని చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఏవండి ఏవండి అని బాగి డాడ్ డాడ్ అని పిల్లలు అమర్ కోసం కేకలు పెడుతూ ఉంటారు. ఈ లోపల అమర్ బయటికి వచ్చి అమర్ కూడా అమ్మో అమ్మో అని అరుస్తూ ఉంటాడు. సార్ ఇదేదో రాకాసి గద్దలా ఉంది సార్, చూడండి సార్ అని రాథోడ్ కేకలు పెట్టడంతో అమర్ లోపలికి వెళ్ళి రివాల్వర్ తీసుకువచ్చి గరుడని షూట్ చేస్తాడు. దాంతో గరుడ అక్కడి నుంచి ఎగిరిపోతుంది. అమ్ము ఏమో కుప్ప కూలిపోతుంది. ఏమండి అమ్ము అండి ఏదైనా అవుతుందేమోనండి అని బాగి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటే, బాగి ఏం కాదు, నువ్వు పిల్లలు ముందు లోపలికి వెళ్ళి తలుపు గడియ పెట్టుకోండి, అస్సలు తీయకండి, నేను రాథోడ్ ఇద్దరం కలిసి అమ్ముని హాస్పిటల్కి తీసుకువెళ్తాము అని అమర్ చెప్తాడు. ఏమండి నేను కూడా వస్తానండి అని బాగి అంటుంది. వద్దు బాగి నువ్వు వెళ్ళు, మేమిద్దరం తీసుకువెళ్తాం కదా అని స్పృహ కోల్పోయిన అమ్ముని అమర్ రాథోడ్ ఇద్దరు కార్లో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. బాగి రా బాగి, నువ్వు పాపను తీసుకుని నీ గదిలోకి వెళ్ళు, పిల్లల్ని నేను చూసుకుంటాను అని మనోహరి అంటుంది. అది కాదు మనోహరి, పిల్లలు నా దగ్గరే ఉంటారు అని బాగి అంటుంది. అప్పుడు మనోహరి చెంబ వైపు చూస్తూ సైగ చేస్తుంది. అవును మేము కూడా మిసమ్మ దగ్గరే ఉంటామని పిల్లలు చెప్తారు. మేడం మీరు రండి మేడం, పాప మిమ్మల్ని నేను చూసుకుంటాను, పిల్లల్ని మనోహరి చూసుకుంటుంది కదా అని చెంబా చెప్తుంది. అవును బాగి నువ్వు చాలా భయపడిపోయావు, ఏం కాదు, ఇక ఎలాంటి గద్ద లోపలికి రాదు, ఎందుకంటే మనం గడి పెట్టేశాం కదా, అదేదో రాకాసి గద్దలా ఉంది, నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో అని మనోహరి పిల్లల్ని తన గదిలోకి తీసుకువెళ్తుంది. ఇక చెంబ బాగీని బాగీ గదిలోకి తీసుకువెళ్ళి, మేడం కూర్చోండి మేడం, పాపని ఇలా ఇవ్వండి, ఇదిగోండి వాటర్ తాగండి మేడం, అయినా కూడా నాకు తెలియక అడుగుతున్నాను, అక్కడ అంతమంది ఉండగా ఆ గద్ద ఏదో పగబట్టినట్లుగా అమ్ముపై దాడి చేయటం ఏంటి మేడం అని చెంబ అంటే, అదే నాకు అర్థం కావటం లేదు అని బాగి అంటుంది. దీన్ని బట్టి చూస్తే పంతులు గారి మాటలన్నీ కూడా నిజమయ్యేలా ఉన్నాయి మేడం అని చెంబ చెప్పడంతో, లేదు అలా జరగటానికి వీల్లేదు అని బాగి అంటే, అది మన చేతుల్లో లేదు కదా మేడం, మరి ఇదంతా ప్రకృతి మనల్ని హెచ్చరిస్తున్నట్లు ఉంది మేడం అని చెంబ అంటుంది. ప్రకృతి హెచ్చరికనా అంటే ఏంటి అని బాగి అనడంతో, అంటే అన్నప్రాసన రోజు అమ్ము రక్తం చిందించింది, తర్వాత ఆ కుక్క వెంటపడడం, ఇప్పుడేమో గ్రద్ద ఇలా దాడి చేయటం, ఇవన్నీ హెచ్చరిస్తున్నట్లే కదా మేడం, అంటే ఏదైనా పెద్ద ప్రమాదం జరిగే ముందర ఇలా ప్రకృతి హెచ్చరిస్తుంది, మనం జాగ్రత్తగా ఉండకపోతే అన్నంత పని జరుగుతుంది మేడం, ఆ పంతులు గారు చెప్పినట్లే జరిగితే ఇంకేమైనా ఉందా అని ఈ లోపలే మనం జాగ్రత్త పడాలి మేడం, ఒకసారి ఆ పంతులు గారిని కలిసి ఏదైనా పరిష్కారం ఉందేమో తెలుసుకుందామా మేడం అని చెంబ అనడంతో, అమ్మునో నేనో ఈ ఇంటికి దూరం అవ్వాలని ఆ పంతులు గారు చెప్పారు కదా అని బాగి అంటుంది. కానీ అది మాత్రమే కాకుండా ఇంకేదైనా పరిష్కారం చెప్తారేమో మేడం, ఒకసారి వెళ్ళి కలుద్దాం మేడం అని చెంబ అంటూ మనసులో మాత్రం నీకు పదే పదే ఈ విషయం ఎందుకు గుర్తుకు చేస్తున్నానో తెలుసా, నువ్వు ఈ బిడ్డను తీసుకుని ఈ ఇంటికి దూరంగా వెళ్ళటం ఒక్కటే మార్గం మిగిలి ఉంది అని నీకు గుర్తు చేయటం కోసమే ఇలా పదే పదే ఈ విషయాన్ని నీతో మాట్లాడుతున్నాను అని చెంబ అనుకుంటూ, ఏంటి మేడం వెళ్దామా మేడం, ఏదేమైనా అమ్ముని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది కదా మేడం, కాబట్టి ఒకసారి కలిసి మాట్లాడదాం మేడం అని చెంబ అనడంతో అలాగే యాదమ్మ అలాగే వెళ్దామని బాగి చాలా కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అమ్ముకి దగ్గర ఉండి అమర్ ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. కట్లన్నీ కట్టిన తర్వాత డాక్టర్ ఎలా ఉంది అని అమర్ అడగటంతో, సార్ షాకుకు గురైంది కాబట్టి పాప స్పృహలో లేదు, కాసేపట్లో స్పృహలోకి వస్తుంది, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి సార్, నేను పిలుస్తాను అని డాక్టర్ చెప్తాడు. అయినా గద్ద ఇలా దాడి చేయటం ఏంటి సార్, వినటానికి చాలా విచిత్రంగా ఉంది కదా అని నర్సు చెప్తుంటే, అవును సార్ చెప్పిన గద్దలు అసలు మనుషుల మీద ఎందుకు దాడి చేస్తాయి, అలా దాడి చేయవు కదా అని డాక్టరు నర్సు మాట్లాడుకుంటుంటే అమర్ వింటూ బయటికి వస్తాడు. ఏంటి రాథోడ్ ఇలా గద్ద దాడి చేయటం ఏంటి, నిన్నేమో కుక్క, అసలు వింటుంటేనే ఏదో విచిత్రంగా ఉంది అని అమర్ అంటే, సార్ ఇదేదో కావాలని ప్లాన్ ప్రకారం ఎవరో కుట్ర చేస్తున్నారు సార్, ఇలా పక్షులకి జంతువులకి ట్రైనింగ్ ఇచ్చి మరీ మనుషులపై దాడి చేయమనే ఒక గ్యాంగ్ ఉంది సార్, అలా మీ ఫ్యామిలీని టార్గెట్ చేసి ఇలా అమ్ముని టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారు సార్, లేకపోతే అక్కడ అంతమంది ఉండగా ఆ గద్ద వచ్చి ఇలా అమ్మునే దాడి చేయటం చూస్తుంటే ఖచ్చితంగా మీ కుటుంబంపై ఎవరో టార్గెట్ చేశారు సార్ అని రాథోడ్ అంటే, ఎవరై ఉంటారు రాథోడ్ అని అమర్ అంటాడు. ఏమో సార్, మనం బార్డర్లో చూస్తూ ఉంటాం కదా, కొంతమంది ధైర్యంగా వచ్చి పోరాడతారు, మరి కొంతమంది పిరికి పందలు బాంబు దాడులు లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మీ కుటుంబాన్ని టార్గెట్ చేసి ముఖ్యంగా అమ్ముని టార్గెట్ చేసి ఇలా జంతువులతో ఇలా చేయిస్తున్నారు సార్, ఖచ్చితంగా ఇది కుట్రే అని రాథోడ్ అనడంతో వాళ్ళు ఎవరైనా సరే నేను ఖచ్చితంగా పట్టుకొనే తీరుతాను, అది రణవీర్ అయినా సరే ఎవరైనా సరే అని అమర్ అంటాడు. వాళ్ళని నేను ఖచ్చితంగా పట్టుకుంటాను రాథోడ్, అయితే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియనివ్వకు అని అమర్ అనడంతో, సార్ తెలిస్తే ముందు జాగ్రత్త వాళ్ళు కూడా పడతారు కదా సార్ అని రాథోడ్ అంటాడు. లేదు రాథోడ్, చిన్న పాపను పెట్టుకొని బాగి చాలా టెన్షన్ పడుతుంది, పిల్లలు భయపడిపోతారు, ఇవన్నీ న్యాచురల్గా జరిగినట్లుగానే ఉండనివ్వు, ఈ లోపల నేను వాళ్ళు ఎవరన్నది కనిపెట్టేస్తాను కదా, అది ఎవరైనా సరే అని అమర్ చెప్తాడు. ఈ లోపల అమ్ముకి స్పృహ రావటంతో డాక్టర్ బయటికి వచ్చి, చూడండి పాప ఇంకా షాక్లోనే ఉంది, వెళ్ళి చూడొచ్చని చెప్పటంతో అమర్ వెళ్ళగానే డాడ్ డాడ్ అని అమ్ము చాలా కంగారు పడుతూ ఉంటుంది. నీకేం కాదమ్ము, నేనున్నాను కదా అని అమర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఎందుకు డాడ్, నిన్నేమో డాగ్, ఇక్కడేమో ఈగల్, నా మీదనే ఎందుకు డాడ్ ఇలా జరుగుతోంది, నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని అమ్ము అంటే, నీకేం కాదమ్ము, నేనున్నాను, నేను చూసుకుంటాను అని అమర్ రాథోడ్ ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక తర్వాత బాగి యాదమ్మ ఇద్దరూ కూడా ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళడంతో ఆయన గవ్వలు వేస్తూ ఉంటారు. మూడు సార్లు గవ్వలు వేసి, లేదమ్మా నేను ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, మీరు మళ్ళీ పరీక్షించమన్నారని చెప్పి నేను ఇలా గవ్వలు వేశాను, మూడు సార్లు కూడా ఇదే ఫలితం ఇచ్చింది, అంటే జాతకాన్ని మార్చలేము, ఇప్పటికే రెండు గండాలు గడిచినట్లు ఉన్నాయే అని పంతులు గారు చెప్పడంతో, అవును పంతులు గారు, మొదట కుక్క దాడి చేసింది, తర్వాత రాబందు దాడి చేసింది అని చెంబా చెప్పటంతో, అవునమ్మా ఇవన్నీ మరి అపశకునాలే కదా, ఇక మనం జాతకాన్ని అయితే మార్చలేము, నేను ఆల్రెడీ పరిష్కారం చెప్పేశాను అని పంతులు గారు అంటే, అది కాదు పంతులు గారు, చిన్న పిల్ల కదా, వేరొక పరిష్కారం ఉంటే చెప్పండి అని యాదమ్మ అంటే, వేరొక పరిష్కారం ఉంటే నేను ముందే చెప్పి ఉండే వాణ్ణి కదమ్మా, ఈ పాప ఆ పెద్ద పాప ఇద్దరు ఒకే చోట ఉండకూడదు, ఇదే పరిష్కారం అని పంతులు గారు అంటే, అలా కాదు పంతులు గారు, నేను అమ్ముని హాస్టల్కి పంపించలేను, అలాగని ఈ పాపను తీసుకొని నేను ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవటానికి మా ఆయన ఒప్పుకోడు, మరి ఎలా పంతులు గారు ఏం చేయాలి అని బాగి ఏడుస్తూ ఉంటే, తప్పదమ్మా, వీళ్ళిద్దరూ ఒకే చోట మాత్రం ఉంటే పెద్ద పాపకి ప్రాణగండం, ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి. నువ్వు ఏడేండ్ల పాటు ఈ పాపను తీసుకొని ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సిందే, ఏడేండ్ల పాటు నువ్వు అజ్ఞాతవాసం చేయాల్సిందే అని పూజారి గారు చెప్పడంతో బాగి చాలా షాకింగ్గా ఏంటి ఏడేండ్లా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ బిడ్డ ఆ పెద్ద పాప ఇద్దరూ కూడా ఒకే చోట ఏడేండ్లు కలిసి ఉండకూడదు. ఈ పాప జాతకం వల్ల ఆ పెద్ద పాపకి ఏడేండ్ల పాటు ప్రాణగండం ఉంది. కాబట్టి నువ్వు పాపం తీసుకొని ఏడేండ్లు దూరంగా ఉండాల్సిందే అని పూజారి గారు తేల్చి చెప్పేస్తారు. అంటే ఏడేండ్లు నేను పాపం తీసుకొని ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాలనా అని బాగి అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న యాదమ్మ, అవును నిన్ను ఇంటి నుండి పంపించటం కోసమే కదా ఈయన గారితో మేము ఇలా చెప్పిస్తోంది. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా పాపం తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోవాల్సిందే బాగి, నీకు ఇదొక్కటే దారి, అన్ని దారులు మూసుకుపోయేలా మనోహరి చాలా బాగా ప్లాన్ చేసింది అని చెంబ మనసులో అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏ దారి లేకపోవటంతో బాగి పాపం తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికే నిర్ణయించుకొని రానున్న ఎపిసోడ్లో పిల్లలందరికీ అప్పగింతలు పూర్తి చేస్తుంది. ఈ మనోహరి కుట్ర వల్ల బాగి ఏడేండ్లు అమర్కి పిల్లలకి దూరం అయిపోతుంది. ఈ సీరియల్లో మనకు త్వరలో లీప్ రానుంది.